లో వచ్చే నష్టాల గురించి మీకు తెలియపరచడం జరిగింది. గౌరవనీయులైన ప్రిన్సిపాల్ మేడం గారు మేము వచ్చి అడగగానే మా కోరిక మన్నించి మాకు పర్మిషన్ ఇచ్చి ఈరోజు ప్రోగ్రామ్ చేయడానికి మాకు చాలా సహకరించినారు. వారికి ధన్యవాదాలు. మిత్రులారా, పిల్లలారా, ఈరోజు మీకు ఒక మోటివేషన్ చెప్పదలుచుకున్నాను. ఓకే, కుదిరితే కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేత కాకపోతే పాకుదుకో. అంతేగాని ఒకే చోట అలా నిలబడి ఉండిపోకు. ఉద్యోగం పోయిందని, వ్యాపారం దెబ్బతిన్నదని, స్నేహితులు మోసం చేశారని, తోడపుట్టిన వాళ్ళు దూరమయ్యారని అలా ఉండిపోతే ఎలా? ఈ దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలు ఎగిసి ఎగిసి పడుతుంటే, నువ్వు తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్న వాళ్ళని కూడా తలదించేలా సత్తా నీకుంది. ఈ సృష్టిలో చలనమన్నది ఏది అనడానికి వీల్లేదు. పాడే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు నువ్వు అనుకున్నది సాధించాలని నీలో కసి కసిగా ప్రవహిస్తున్న నీ రక్తంతో సహా ఏది ఏది ఆగడానికి వీల్లేదు. లే లే, పడ్డ చోట నుండి పరిగెత్తడం మొదలుపెట్టు. నువ్వు పడుకున్న పరుపు నిన్ను చదువుకోకముందే, నీ బద్ధకాన్ని వదిలే, నీ నీడ నిన్ను వదిలేయకముందే వెలుగులోకి రా. నీ ముందన్న అద్దం నిన్ను ప్రశ్నించకముందే సమాధానం వెతుక్కో, సమాధానం వెతుక్కో. మళ్ళీ చెప్తున్నా పిల్లలారా, మళ్ళీ చెప్తున్నా, కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తే చరిత్ర రాయగలం, చరిత్ర రాయగలం. వింటే వింటే మాటలు, ఆచరిస్తే అస్త్రాలు, అస్త్రాలు.